బీఆర్ఎస్ లా కాంగ్రెస్, కాంగ్రెస్ లా బీఆర్ఎస్, ఐకమత్యమే కాంగ్రెస్ పార్టీ బలం. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏకతాటిపై నడుస్తున్న నేతలు, అంతర్గత విభేదాలతో బగ్గుమంటున్న బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ అధికార పార్టీ కాంగ్రెస్లో చిన్న పెద్ద నాయకులందరూ ఏకతాటిపై నడుస్తూ ఐకమత్యం చాటుకుంటున్నారు. అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో ఎప్పుడూ కుమ్ములాటలు, కుతంత్రాలతో ఎన్నో ఏళ్లుగా వర్ధిల్లే కాంగ్రెస్ పార్టీ నేడు ఐకమత్యంతో ముందడుగు వేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేతలందరూ ఏకతాటిపై నడుస్తూ రాష్ట్రాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం సీఎం స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో జరిగింది. అక్కడ కొలువుదీరిన ఆంజనేయ స్వామి ఆలయ ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి వెనుక కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ తరలి వెళ్లడం విశేషం. వీరిలో శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమకుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, దనసరి అనసూయ, సీతక్క ఉన్నారు. ఇంకా లోక్సభ సభ్యులు మల్లు రవి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రభుత్వపరమైన రెవెన్యూ మీటింగుల్లో ప్రతి సందర్భంలోనూ కనీసం ఒకరో ఇద్దరు సీనియర్ మంత్రులు ఉండేటట్లు చూసుకుంటూ ఉంటారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ నేతలందరూ ఐక్యతగా ఉండటం, ఒకటే మాట ఒకటే బాట అంటూ సీఎం రేవంత్ రెడ్డి మార్గదర్శకత్వంలో ముందడుగు వేయడం చూస్తున్న బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆత్మ పరిశీలనలో పడ్డారని అంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆ పార్టీలో కీలక నేతలు కీచులాటలు, విభేదాలతో రోడ్డున పడుతున్నారు. దీనికి ఎవరు కారణం? 2 దశాబ్దాలుగా లోలోపల ఎన్ని ఉన్నా కలిసికట్టుగా కనిపించే బీఆర్ఎస్ ఈ మధ్య అనేక పవర్ సెంటర్లలో ఉక్కిరి బిక్కిరవుతోంది. ముఖ్యంగా కేటీఆర్ ఒంటెత్తు విధానాల వల్ల పార్టీకి దుస్థితి దాపురించిందని చెబుతున్నారు. వరంగల్ సభలో కేసీఆర్, కేటీఆర్ తప్ప మరొకరు ఫోటో అక్కడ కనిపించలేదు. కనీసం స్థానిక నేతలు, సభని నిర్వహించిన వారి ముఖాలు కూడా ఒక్క పోస్టర్లో కనిపించలేదు. అన్నింటికీ మించి బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలుగా ఉన్న హరీష్ రావు, కవితల ఫోటోలు రజతోత్సవ వేడుకలు వేదిక బ్యాక్డ్రాప్ పై కనిపించకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో వారిద్దరూ తీవ్రంగా నొచ్చుకున్నారు. సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో హరీష్ రావు బీజేపీలోకి వెళతారని, లేక సొంత పార్టీ పెడతారని ప్రచారం జరుగుతోంది. ఎన్నో ఏళ్లుగా తన సొంత ఐడెంటిటీ కోసం స్థాపించిన తెలంగాణ జాగృతి సంస్థతో కవిత ముందడుగు వేస్తారని నెట్టింట డిబేట్లు మొదలయ్యాయి. ఇదే క్రమంలో కవిత మాట్లాడిన మాటలు కూడా పార్టీలో మరింత మంటలు పుట్టించాయి. ఇంతకీ తామేమన్నారంటే, భౌగోళిక తెలంగాణ సాధించాం గానీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని వ్యాఖ్యానించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈ విషయంలో ఏమీ చేయలేకపోయిందనే భావన అందులో ఉత్పన్నం కావడంతో ఆమెపై ఉవ్వెత్తున విమర్శలు, సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఆమె మళ్లీ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసి 6 నెలలు జైల్లో ఉన్నది చాలదా, ఇంకా నన్ను బాధ పెడతారా, నన్ను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని సొంత పార్టీకి నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇదిలా ఉంటే హరీష్ రావు వర్సెస్ కేటీఆర్ మధ్య కూడా అంతర్గత పోరు రచ్చకెక్కింది. మొదట్లో సభ బాధ్యతలు హరీష్కి అప్పగించారు. తరువాత ఆయనంతట ఆయనే తప్పుకున్నారు, లేదా అలాంటి పరిస్థితి క్రియేట్ చేశారు. వరంగల్ సభా వేదిక బ్యాక్డ్రాప్ వల్ల కూడా అంతర్గతంగా దూరం పెరిగింది. బీఆర్ఎస్ క్యాడర్లో కూడా చర్చ గట్టిగానే జరిగింది. దీంతో హరీష్ రావు చేత మీడియా సమావేశం పెట్టించి తను కేసీఆర్ విధేయుడుగానే ఎప్పటికీ ఉంటానని, కేటీఆర్కి పార్టీ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తానని చెప్పించారు. నిజానికి హరీష్ రావు చాలా చాకచక్యంగా చెప్పారు. కేటీఆర్కి బాధ్యతలు ఇస్తే తాను స్వాగతిస్తా అన్నారు గాని ఆయన నేతృత్వంలో పనిచేయడానికి అభ్యంతరం లేదని, లేక పనిచేస్తా అని అస్సలు అనలేదు. దీంతో ఇవేవీ లేవని చెప్పడానికి కేటీఆర్ ప్రయత్నించారు. సరాసరి బావ ఇంటికెళ్లి 2 గంటలు కూర్చొని మాట్లాడారు. ఇద్దరు ఫోటోలకి ఫోజులిచ్చారు. అయితే వీరి మధ్యలో పోరాటంలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ నలిగిపోయింది. కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉందంటే అవకాశం కోసం చూసేవాళ్లు కొందరు కవిత వెనక చేరారు. హరీష్ రావు మాట వినే నేతలు కొందరున్నారు. కేటీఆర్ వెనక కొందరున్నారు. వీరిలాగే 3 పడవలపై వెళితే ఏనాటికైనా పార్టీ 3 ముక్కలవటం ఖాయమని సీనియర్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఇందుకు భిన్నంగా అసలు తన ఒరిజినల్ లక్ష్యానికి దూరంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఐక్యతారాగం వినిపించడం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం.